జనరల్గా నార్మల్ పీరియడ్స్ అంటే ఇంకా ఏంటి? మన అన్ని హార్మోన్స్ సరిగా ఉన్నాయి అంటే కనుక twenty one days to thirty five days మధ్యలో ఋతుక్రమం సరిగా రావాలి. బ్లీడింగ్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయినా ఉండాలి. కానీ ఎప్పుడైతే కనుక మనకి నెలసరి ట్వంటీ వన్ డేస్ కన్నా తక్కువలో వస్తున్నది, థర్టీ ఫైవ్ డేస్ దాటిన తర్వాత కూడా వస్తున్నాయి, ఒక ప్రెడిక్షన్ లేదు, మనకి ఏ- ఏ మ- నెల వస్తుందా రాదా అనేది చెప్పలేకపోతున్నప్పుడు దాన్ని ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కిందకి తీసుకుంటాము. ఇటువంటి పీరియడ్స్ at least three times అయినా మీకు ఇర్రెగ్యులర్గా వస్తున్నాయి అంటే కనుక దానికి డయాగ్నోసిస్ అవసరం పడుతుంది. ఎందుకు వస్తుంది ఇర్రెగ్యులర్ పీరియడ్స్? ఈ నార్మల్గా కావాల్సిన ఋతుక్రమం ఎందుకు సరిగ్గా రావట్లేదు? దానికి కారణాలు అనేకం, కానీ సింపుల్ కారణం హార్మోనల్ ఇంబ్యాలెన్స్. మన అండాశయం నుంచి ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ మన ఒక పీరియడ్ సైకిల్ని మెయింటైన్ చేస్తుంది. వాటిని స్టిమ్యులేట్ చేసే హార్మోన్స్ మీకు బ్రెయిన్ నుంచి ఉత్పత్తి అవుతాయి, follicular stimulating hormone, luteinizing hormone, prolactin hormone లాంటివి. ఈ ఒక్క యాక్సిస్ ఎప్పుడైతే డిస్టర్బ్ అవుతుందో మనకి నెలసరి సరిగ్గా రాక రాకపోవచ్చు.